మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. కీర్తన గ్రంథం డెబ్బై రెండవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రము కలుగునుగాక. ఈనాడు దేవాతి దేవుడు గొప్ప విషయాన్ని, ఒక మర్మాన్ని మనకు వివరిస్తున్నాడు. మరి ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు అని ఇక్కడ మనతో మాట్లాడుతున్నారు. మరి మనము కొన్ని మాటలు మనము ధ్యానించినప్పుడు, మనము అర్థం చేసుకున్నప్పుడు నిజముగా యేసు ప్రభువారు కొన్ని అద్భుతాలు చేశారు, ఆశ్చర్య కార్యాలు చేశారు. దేవునికి స్తోత్రం కలుగాక. ఆయన మాత్రమే చేయగలడు, ఆయన మాత్రమే చేస్తాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. కానా పెళ్లిలో నీటిని ద్రాక్షరసముగా మార్చి ఒక అద్భుతాన్ని, ఒక ఆశ్చర్య కార్యాన్ని చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పుట్టుకతో కుంటిగా ఉన్న వారిని కూడా దేవుడు స్వస్థపరిచి ఒక అద్భుతాన్ని, ఒక ఆశ్చర్యకార్యాన్ని దేవుడు చేశాడు. అలానే లూకా సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై ఐదవ వచనం నుంచి ఒక గ్రుడ్డివాడు మరి యేసు ప్రభు వారి చేత స్వస్థత పొందుకున్నాడు. దేవుడు ఏ విధంగా అతన్ని స్వస్థపరిచాడో ఆ మాటలు మనము ధ్యానం చేద్దాం. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమడుకొనుచుండెను. జనసమూహము దాటిపోవచ్చునట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా, వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండువారు వానిని గద్దించిరి. గాని వాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేసెను. అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నానని అడగగా వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాను అనెను. యేసు, చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవుని స్తోత్రం చేసిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యెరికో పట్టణానికి జనసమూహముతో యేసు ప్రభువారు బయలుదేరి వస్తుండగా ఆ చప్పుడు విన్నాడు. ఆ గ్రుడ్డివాడు, త్రోవ ప్రక్కన భిక్షమడుగుచున్న వ్యక్తి ఆ చప్పుడు విని ఇటు ఎవరు వెళ్తున్నారు అని అడిగాడు. నజరేయుడైన యేసు అని చెప్పగానే అతనిలో ఒక ఆలోచన కలిగి ఉంది. ఎలాగైనా యేసు ప్రభువారిని పిలవాలి, యేసు ప్రభువారిని నేను ఆపాలి, ఆయన్ని అడగాలి, నా జీవితంలో ఒక అద్భుతము, ఒక ఆశ్చర్య కార్యము యేసు ప్రభువారు నాకు చేయాలని ఒక తలంపుతో, ఒక ఆలోచనతో ఆ గ్రుడ్డివాడు లేచి నిలబడి గట్టిగా కేకలు వేస్తూ, నజరేయుడైన యేసు, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించుము అని ఇక్కడ గట్టిగా కేకలు వేస్తున్నాడు, పిలిచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఆయన మాత్రమే ఆ గ్రుడ్డివాడి యొక్క బాధను విన్నాడు. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యము చేశాడు. నీకు ఏం కావాలని అడిగాడు అక్కడ. ప్రభువా, ఈ గ్రుడ్డితనం నేను జీవించలేకపోతున్నాను, నా జీవితంలో వెలుగు కావాలి, నా యొక్క జీవితంలో గొప్ప కార్యములు జరగాలి అని దేవుణ్ణి ఆపాడు, పిలిచాడు. అక్కడ ప్రభువారు తనకి చూపును అనుగ్రహించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈనాడు నీ నా జీవితంలో దేవుడు గొప్ప కార్యము, అద్భుత కార్యము, ఆశ్చర్య కార్యము చేయాలంటే మనము ప్రభువు వారిని పిలవాలి. ఆ గ్రుడ్డివాడు ఏ విధంగా అయితే దావీదు కుమారుడా నజరేయుడైన యేసు అని పెద్ద పెద్ద కేకలు వేసి పిలిచి ప్రభువారిని అక్కడ ఆపారు. మనము కూడా అలానే ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ఉపవాసముతో దేవుని అడగాలి. ఒక సమస్య, ఒక బలహీనత, ఒక దుఃఖము, ఒక వేదన మనల్ని పట్టి పీడిస్తున్నప్పుడు ఆ గ్రుడ్డివాడి వలె జీవిస్తున్నట్లుగా మనము కూడా జీవిస్తే, సమస్యలతో మనము కూడా జీవించి ఉంటే ఆ గ్రుడ్డివాడి వలె మనము కూడా యేసయ్యను పిలవాలి, యేసు ప్రభువారిని అడగాలి, ఆపాలి. ఆపినప్పుడు, అడిగినప్పుడు దేవుడు గొప్ప కార్యము చేస్తాడు. అద్భుతము, ఆశ్చర్య కార్యము ఆయన మాత్రమే చేయగలడు, ఆయన మాత్రమే చేస్తాడు.
ఈ విశ్వ సత్యాన్ని మనం తెలుసుకొని కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం. ఇక్కడ దేవుడు స్వస్థపరిచిన తర్వాత, చూపు పొందుకున్న తర్వాత ఆ యొక్క గ్రుడ్డివాడు మరి దేవుణ్ణి మహిమపరచుచు ఆయనతో వెంబడించెను, ఆయనతో పాటు వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగాక. అక్కడున్న జనసమూహం అంతా కూడా దేవుణ్ణి స్తుతించి స్తోత్రించారు. ఆ ఆశ్చర్య కార్యాన్ని ప్రతి ఒక్కరూ కళ్ళారా చూశారు. మరి మన కుటుంబంలో కూడా దేవుడు గొప్ప కార్యములు, ఆశ్చర్య కార్యములు చేస్తున్నాడు కనుక విశ్వాసము, విధేయత కలిగి, భయభక్తులు కలిగి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రభానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ దినం మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రం. అవును ప్రభా, మీరు మాత్రమే అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేయగలరు ప్రభా. అవును తండ్రి, ఆనాడు మోషే గారు ప్రభా ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించడానికి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఒక అద్భుతాన్ని చేశారు. దేవానికి స్తోత్రం, స్తోత్రం. ఇదైతే ప్రభా తిరుగుబాటు చేస్తున్నారు ప్రభా మరి ఇజ్రాయెల్ ప్రజలు. అక్కడ నీరు కోసం మరి మోషే గారిని అడిగినప్పుడు ప్రభా మరి మీరు పలికి ఉన్నారు, ఆ యొక్క బండతో మాట్లాడమని పలికినప్పుడు ప్రభా అక్కడ ప్రభా అద్భుతము చేశారు. ఆ బండను కొట్టగా అక్కడ గొప్పగా జలములు, నీరు నది వలె ప్రవహించాయి. ప్రభా నీకు స్తోత్రం తండ్రి. ప్రభా అద్భుతము, ఆశ్చర్య కార్యము మీరు మాత్రమే చేయగలరు, మీరు మాత్రమే చేస్తారు ప్రభా. తండ్రి, ఎటువంటి శోధనలో పడిపోకుండా, కుడికి కానీ ఎడమ కానీ త్రొట్టిల్లి పడిపోకుండా ప్రభు నీ పరిశుద్ధాత్మను పొందుకుని బిడలగా నడిపించమని, అభిషేకించమని మా నాథుడు, మా రక్షకుడు, మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.